Welcome to Satya kitchen. ఈరోజు నేను నోట్లో నీళ్లు ఊరెంత టేస్టీగా ఉండే పచ్చడిని చూపించబోతున్నాను. హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక్కసారి వాసన చూసారంటే కడుపు నిండిన వాళ్ళు కూడా నాలుగు ముద్దలు ఈ పచ్చడి వేసుకొని తినాలనిపిస్తుంది. అంత టేస్టీగా ఉంటుంది. అంతేకాదు, ఈ పచ్చడి తినడం వల్ల కడుపులో ఉన్న బ్యాక్టీరియా కూడా చనిపోతుంది. ఇది పాతకాలపు వంట. ఈ వంటని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను ఒక ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. కొద్దిగా మెంతులు, మెంతులు ఎక్కువ వేసుకోకండి, కొన్ని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మీరు ఎంత కారం తింటారో దానికి అనుగుణంగా ఎండుమిరపకాయలు వేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. ఈ పచ్చడి డయాబెటిక్ వాళ్ళకు చాలా మంచిది. ధనియాలు, ఎండుమిరపకాయలు అన్నీ కూడా బాగా వేగిపోయినాయి. వీటిని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇది చాలా హెల్తీ రెసిపీ అండి. పదే పది నిమిషాల్లో ఈ ఈ పచ్చడిని మనం తయారు చేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా ఎల్లిపాయలు కూడా వేసుకుందాము. మూత పెట్టి కచ్చా పచ్చాగా మిక్సీకి వేసుకోవాలి. మరీ మెత్తగా వద్దండి. కచ్చా పచ్చగా ఉంటే తినేటప్పుడు పచ్చడి నోటికి తగులుతూ ఉంటే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు మనము చింతపండు చింత రసాన్ని కొద్దిగా వేసుకుందాము. మీ పులుపుకు తగ్గట్టు ఈ చింత రసాన్ని తీసుకోండి. ఇప్పుడు రుచికి తగ్గ ఉప్పు కూడా వేసుకోవాలి. చూడండి, ఫ్రెష్ కరివేపాకు ఇప్పుడే మార్కెట్ నుంచి తెచ్చానండి. తెచ్చిన వెంటనే ఈ పచ్చడి చేసుకుని తినాలనిపించింది, చేస్తున్నాను. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి కరివేపాకు. దీన్ని శుభ్రంగా కడుక్కోవాలి. నేను ఒక కట్ట తీసుకున్నానండి. శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఏమి పుల్లలు లేకుండా ఇలా శుభ్రంగా రెడీ చేసుకున్నటువంటి ఈ కరివేపాకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. మూత పెట్టి పల్స్ తిప్పుకోవాలి.
చూడండి, ఈ విధంగా పలుసు తిప్పుకోవాలి. ఇప్పుడు మనము ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుందాము. ఇక్కడ నేను పెద్ద సైజు రెండు ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసి వేసుకున్నాను. ముక్కలు పెద్దగా ఉండాలి ఉల్లిపాయ ముక్కలు. చూడండి, ఈ విధంగా పల్స్ వేసుకోవాలి. ఆనియన్ ముక్కలు బాగా కనపడాలి మనకు, తింటూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. తాలింపు అనేది ఆప్షనల్ అండి. ఇక్కడ నేను తాలింపు ఏమి వేయడం లేదు. చట్నీ రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Thank you for watching.